ఎన్నికల నిర్వహణలోనూ ఈవీఎంలోనూ తరచూ మోసాలు జరుగుతున్నాయనే చర్చ దేశవ్యాప్తంగా చాలాసార్లు వస్తుంది. కానీ అది స్పష్టమైన ఆధారాలు లేకుండా మళ్ళీ ఆరోపణలు ఎన్నికిపోతున్నాయి. అయితే ఓడిపోయిన వాళ్ళే ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారు తప్ప వాళ్ళు గెలిచినప్పుడు మాత్రం ఇలాంటి ఆధారాలు పట్టించుకోలేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. కానీ అన్నిసార్లు మోసాలు జరగవు, మోసాలు జరగకుండా జరగలేదని చెప్పడానికి అవకాశం లేదు అని కొంతమంది అంటున్నారు. అవకాశం దొరికినప్పుడు ఇలాంటి మోసాలు చేసే అవకాశం ఉంది అని కూడా కొంతమంది వాదిస్తున్నారు. ఇప్పుడు rahulgandhi మహారాష్ట్ర ఎన్నికల్లోనూ ఇతరత్ర హర్యానా ఎన్నికల్లో కూడా మోసం జరిగిందని పదే పదే ఆరోపిస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఎన్నికల సంఘం నవంబర్లో బీహార్లో ఎన్నికలు జరిపించాలని నిర్ణయించింది. అక్టోబర్ నవంబర్లో ఆ ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ చేయాలని అనుకుంటుంది. ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, అంటే ప్రత్యేకంగా ఒక రివిజన్ చేపడతా ఉంది. ఈ రివిజన్ చేపట్టాన్ని ఇటు ఆర్జేడీను ఇటు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నాయి. అంటే వీళ్ళు ఏమంటున్నారు, అక్రమ ఓటర్లు వచ్చి చేరారు కనుక మేము రివిజన్ చేయాలని చెప్పేసి వీళ్ళ వాదన, బీజేపీ వాళ్ళ వాదన ఉంది. ఆ అక్రమ ఓటర్లను వాళ్ళు చేర్చి ఇతర పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చి దొంగతనంగా ఓట్లు వేయించుకుని వాళ్ళు గెలుస్తున్నారని బీజేపీ వాళ్ళు వాదిస్తున్నారు. అయితే ఈ ఇప్పుడు మాజీ ఐపీఎస్ పివిఎస్ శర్మ చేస్తున్న వా ఒక ట్వీట్ ఒకటి ఆసక్తికరంగా ఉంది. ఆయన ఏమంటున్నారంటే, ఎస్ఐఆర్ ఎక్కడైతే నిర్వహించారో ఏ స్టేట్లో అక్కడ ఎన్డీఏకి నైంటీ పర్సెంట్ సీట్లు వస్తున్నాయి అని ఆయన ఆరోపిస్తున్నారు. ఉదాహరణకి మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐఆర్ నిర్వహించారు. ఎస్ఐఆర్ నిర్వహించిన చోట వాళ్ళకి నైంటీ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చినాయి ఎన్డీఏకి. ఇది ఎందువల్ల జరుగుతుంది అంటే, ఎస్ఐఆర్ ఎక్కడైతే నిర్వహించారో వాళ్ళు నియమ నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ఓట్లు చేర్చడం, కొన్ని ఓట్లు తీసివేయడం చేస్తున్నారు. అవి ఆ తర్వాత పరిశీలించడం సాధ్యం కావట్లేదు, మిషన్ రీడింగ్కి అనుకూలంగా లేదు, నియమ నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు ఈ పని చేస్తున్నారని పివిఎస్ శర్మ ఆరోపిస్తున్నారు. అందుకనే బీహార్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆర్జేడీ వ్యతిరేకిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్రలో ఎన్డీఏకి నైంటీ పర్సెంట్ రిజల్ట్ రిజల్ట్ రావడానికి కారణం ఇదేనని ఆయన అంటున్నారు. కానీ ఈ ఆరోపణలన్నీ కూడా స్పష్టంగా లేవు. ఓడిపోయిన వాళ్ళు మాత్రమే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారనే వాదన బీజేపీ వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ యొక్క నియమ నిబంధనలు పద్ధతులను నమ్మాడు. కానీ ఆయన ఏమాత్రం జాగ్రత్తగా ఉంటే రిజల్ట్ వేరే విధంగా ఉందనే ఉండేది అని ఈ మాజీ ఐపీఎస్ పివిఎస్ శర్మ అన్నారు. కానీ దీని మీద స్పష్టంగా ఏ నిర్ణయము చెప్పలేము, కానీ అనుమానాలు మాత్రం అలాగే ఉన్నాయి.